మచ్చా
మూడు మడు పెడుతున్నాడు.
ఎవడు ఎవడు
ఓడు ఓడు నా కొడుకు దొంగ. ఏందిరా నా కొడక,
వాడు ఎందుకు ఇష్టం లేదు మచ్చా నీకు?
వద్దు మచ్చా.
ఏందిరా పగిలిపోతుంది తలకాయ, తలకాయ పగిలిపోతుంది నా కొడక.
కూల్ కూల్ మచ్చా కూల్.
నాకు కోపం వేస్తే
అరే కూల్ రా, కూల్ రా, వద్దురా వద్దురా, అరే వద్దురా మచ్చా, వదిలే ప్లీజ్. వద్దు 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 ప్లీజ్ మచ్చా వద్దు.
దమ్మొస్తున్నదన్న.
కూల్ కూలా కూలా
అటే అటేనా అన్న, కూల్ అన్న.
ఇక్కడ అందరు మచ్చలు ఈడో మచ్చ, ఆడో మచ్చ, ఈడో మచ్చ.
జర జర పై పైకి రా.
ఒరేయ్ ఈడ పుట్టిన నువ్వా ఏందిరా అప్పట్లోంచి కూర్చున్నప్పటి నుంచి తమాషా.
మచ్చా.
ఓకే
ఒకటి ఏంటంటే ఇప్పుడు పాట పాడదాం, అంతాక్షరి ఆడదాం, ఆడదామా?
ఆడదాం.
అరే చెప్పరా అంతాక్షరి చెప్పు
అంతాక్షరి ఆడుకుందామా, పాటలు పాడుకుందామా.
గట్టిగా. మా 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 మా
మచ్చ
మామ మామ మామ
మా
హే
ఏం
మా మా
రే ఇడేం లేవు కదా అన్న, దీన్ని తీసే, దీన్ని తీసే, ముందు దీన్ని తీసేయి, తీసేయి.
తీసేస్తా కాదు మచ్చా,
ఏయ్ నువ్వు ఇటు నా
నువ్వు పాట పాడాలి నువ్వు.
కాదు మచ్చా,
జాటారా నా కొడక.
మచ్చా మచ్చా ఆగు ఆగు, కూర్చో కూర్చో, పాట పాడు పాడు.
ఇగో పాడు.
మామ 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 ఈడమ్మ గొద్దులో
ఇస్సు కాదు పాడు.
అరే మచ్చా మచ్చా ఆగు మచ్చా
ఇది రే కొడేస్తారే తమ్ముడు, తలక చీలిపోతుంది, కెప్పెట్టు.
మచ్చా, పాట పాట వాడు మచ్చా. అంతాక్షరి ఆడినప్పుడు అంతాక్షరి లెక్క ఉండాలి మచ్చా. అంతాక్షరి అంతాక్షరి లాస్ట్ నీ ఏమొచ్చినావు, ఏమిచ్చినావు నాకు?
లాస్ట్ వాడు వాడు చెప్పు.
మానే
మానా
మామయ్యది మొగల్తూరు.
మామయ్యది మొగులు చూడు
నా తాతది పాలకొల్లు.
పడకన్నా పడకన్నా మాట్లాడరా దంగా నీ అల్లుంది ఎంత
కొంచెం వద్దు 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 వద్దు.
మచ్చా అమ్మ తీరా మచ్చకు దానికి ఏంట్రా
బాగానే ఉంది.
కూల్ కూల్ ఆగా ఆగా, ఇప్పుడే వద్దు, ఇప్పుడే వద్దు,
ఎప్పుడు
లేదు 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 లేదు, వచ్చేసింది, వదిలే అన్న, వదిలే.
వద్దు వద్దు.
మందేస్తూ చిందైరా.
చిందేస్తూ
మచ్చా, కొంచెం మచ్చా, కొంచెం ప్లీజ్ ప్లీజ్, కొంచెం కొంచెం ప్లీజ్.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు. నీ సాక్షిగా నేను ఎవరిని కొట్టను కానీ నా
నువ్వు కొందరిని కొట్టేస్తున్నావు మచ్చా.
అవును మచ్చా, నువ్వు ఇంతకు
లేదు, మొక్క పెట్ట.
ముక్క పెట్టాలా?
మంచి తినను అన్నావు కదా.
ఆను ఆను
పెడితే పెడతావు అని చెప్పు, పెట్టను.
అవును అవును అవును,
పెట్టేనా?
పెట్టేస్తా. అయ్యి ఆగ్రా.
చంపేస్తాను. వీడు చచ్చిపోయినాడు. నువ్వు వదులు.
వద్దు వద్దు వద్దు, కొంచెం కొంచెం వద్దు వద్దు వద్దు
పారంపు నా కొడుకు అక్క ఇచ్చిన.
సూపర్ సూపర్. అయితే పట్టుకో, లోపల పెట్టుకో, లోపల
లేదు.
మచ్చా, కూల్ కూల్
పెట్టి
పెట్టుకో.
కూల్.
నువ్వు కూడా
మచ్చా
ఉండు ఉండు,
దా పెట్టేస్తా.
Tension.
Cool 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 cool. దా దా స్టఫ్ పెట్టేస్తా మచ్చా.
అరే మచ్చా, ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు మీరు?
అమ్మా దా కూర్చో మచ్చా. సారీ మచ్చా, మచ్చా సారీ మచ్చా, సారీ.
అన్న స్టైలా
అన్న ఇంక తీయద్దాను
ఓకే సరే, కొంచెం కూల్ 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 కూల్.
మనసులో ఉన్నది చెప్పాలనున్నది
మంది ఇబ్బా.
చెప్పాలనున్నది
మా మచ్చ.
మాటలు
ఈ 4 డమ్ములు అయిపోయే లోపల నేను మిగిలిచ్చిన అంజీరు దాన్ని ఇచ్చాను.
ఇచ్చేస్తా. పాట పాడాలి మళ్ళీ ఇయ్యాలంటే.
నేను పాడతాను,
పాడు. ఏ కాదు, రూ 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 వచ్చింది నీకు.
నువ్వే పాడు.
రూ రూ
రు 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 రు
రుక్కు రుక్కు రుక్కుమణి.
రుప్పుతేర మస్తానా సుక్కులన్నీ ఇస్తానా.
ఇస్తానా
రే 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 లంజకు పుట్టిన
ఆగ్రా. సరే
మచ్చా నేనేం చేసినా మచ్చా, నన్ను ఎందుకు కొట్టినావు?
క్షమించు.
సారీ.
సరే సరే
సరే
నాకు సారీ, నాకు సారీ, నాకు సారీ,
ముద్దు పెట్టే ముద్దు పెట్టే ముద్దు పెట్టే. ఈయన కూడా సారీ అటు.
ఏ సరే పర.
సారీ చెప్పు, సారీ చెప్పు, సారీ.
వాడు చూడు మచ్చా, నీకు మూతి ఎంత ఎంగేస్తుంది.
మూతి పగులు పోతుంది వీడికి. ఈడి ఆన్లైన్
వద్దు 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 వద్దు. Cool cool.
తలకాయ
Once upon a time, there lived a ghost.
బా ముక్కుల నుంచి తీస్తున్నావు మచ్చా?
చెవుల నుంచి, చెవుల నుంచి కావాలి,
పై మీద ఉండు, ఉండరా
చెవుల నుంచి తీయాలంట.
చెవుల నుంచి, కళ్ళ నుంచి.
రప్పిస్తాను ఉండు. ఆడ నుంచి ఏమో గుండెకాయ కాడి నుంచి గుద్దలో కూడా రప్పిస్తాను.
పాట పాడ పాడు మచ్చా, పాట.
నన్ను నా మెత్తనే వస్తావురా నువ్వు.
వద్దు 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 వద్దు. అబ్బో నా ఫోన్ పడ్డది మచ్చా. వద్దు మచ్చా, వద్దు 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 మచ్చా, ప్లీజ్ అన్న, అన్న ప్లీజ్ అన్న,
అన్న గుమ్మన్ అన్న వదిలేను అన్న, మీరు పాడుకోండి, నేను మందే వేసి పడుకునేస్తా.
అన్న ప్లీజ్ అన్న.
నీ కూడి.
ఒక్కొక్క పాట ప్లీజ్. వద్దు
అయ్యయ్యో అయ్యయ్యో.
మచ్చా, చెప్పులు ఇచ్చి మచ్చా. ఆడు వెళ్ళిపోయిండు, ఆడు వెళ్ళిపోయిండు మచ్చా. చెప్పులు ఆడ పెట్టే మచ్చా. దా పాట పాడాలి, డ్యాన్స్ చేయాలి. కానీ నేను వేస్తాను, నేను డ్యాన్స్ చేస్తాను, నువ్వు పాట పాడు.
డ్యాన్స్ అయినా నువ్వు వేసుకో.
పాడు, పాట పాడు.
మంచిగా వేసుకుంటాడు.
నా తేడా
ఉంది ఉంది.
నేను డ్యాన్స్ చేస్తా, డ్యాన్స్ చేస్తా.
ఈడు చూడు, కోతి చూసినట్టు చూస్తా ఉన్నాడు. ఏమిరా నా కొడక నీ చెల్లింది
వద్దు మచ్చా, వద్దు మచ్చా,
ఏమిరా నా కొడక సంపలేననేసి నిన్న ఏమి నీ అక్కందంగా
వద్దు మచ్చా.
రారా నా కొడక రారా నీ అయ్యా.
అరే అరే ఈ నా కొడుకునే, ఈ నా కొడుకునే ఈడే చేసేది మచ్చా. దమ్మొస్తుంది తిను. ఓకే ఓకే, కూర్చో కూర్చో కూర్చో
సార్
చాలా
సార్ అన్న సాలు ఇంక కూర్చొని అందులే
కూర్చో కూర్చో. సరే కూర్చో. ఒక ఒక్క పాట అన్న
పాటలేదురా.
అమ్మమ్మమ్మమ్మమ్మ, నేను ఇంటికి వెళ్ళిపోతాను భయ్య.
మచ్చా, ఒక్క లాస్ట్ పాట అని చెప్పిన.
చెప్పే లేదు, చెప్పే నేను. నువ్వు ఎట్టనే పెట్టుకోని నా కొడక.
సో Macha tho సిట్టింగ్ మామూలు లేదు, అమ్మతోటి చెప్తున్నా కదా. పాట పాడండి ఇప్పుడు.
పాట
ఇప్పుడు ఏమొద్దు, ఏం గెలక, పాట ఖాళీ పాడు.
ఎండి కరిగిన బంగారు కరిగిన నీ మనసు కరగదమ్మే అప్పచ్చ ఎల్లమ్మ సచ్చగా నిన్ను మరవనం చెప్పేస్తల ఉడి పొట్టేస్తల ఉడి చింత తోపు కాడ నీ మకాన ఉన్నది నరల బట్టు భలే గందె బాల.
డ్యాన్స్ చేయి.
నా ఇంకొకటి లాస్ట్, ఇంకొకటి లాస్ట్.
ఇంకోటి ఇంకోటి.
తిన్నావు. కవర్ కవర్.
దేంట్లో పోతుందో తొమ్మిది తొట్లలో తెలియదు.
పాడు పాడు.
వా
పక్క జొన్న తోట ఈ పక్క జొన్న తోట మధ్యలో బండబాట, బండబాటలో బంగళా కట్టాను
బండ బాట బండ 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 బాట బండ బాట.
కూలుకు నువ్వు రాయే అప్ప.
వద్దు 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 మచ్చా, వద్దు మచ్చా, వద్దు వద్దు.
రే రే ఏ రే ఇది లేదు, నేను కొట్టేదాకా
మచ్చా ఇటు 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 ఇటు.